మటర్ ఫ్రాన్స్ ఎగ్ కర్రీ, ఇంకా పుదీనా రసం. ఎలా ఉందండి?
చాలా చాలా డిఫరెంట్గా ఉంది.
సూపర్ టేస్ట్ అదిరిపోయిందండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ అని నొక్కారంటే నేను పెట్టిన వీడియోస్ మీకు నోటిఫికేషన్ అయ్యి వస్తుంటాయి. ఇలా మంచి మంచి వంటలు మీకు చేసి చూపిస్తూ ఉంటాను. మీరు కూడా ట్రై చేసి నేర్చుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. నెక్స్ట్ ఏంటి ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన లంచ్లోకి సండే స్పెషల్ ఏం వండుతున్నాను అనుకుంటున్నారు? చక్కగా మటర్ తెలుసు కదా, బఠానీలు, దాంతో రొయ్యలు వేసి కోడిగుడ్లు వేసి ఇగురు వండుతున్నాను. ఇంకా రసం పెడుతున్నాను. చాలా చాలా బాగుంటుందండి, మీరు తప్పకుండా ట్రై చేయాలి. ఇప్పుడు అయితే అన్నీ కట్ చేసుకుంటా. ఫస్ట్ మనం బియ్యం పెట్టేస్తాం కదా, ఇదిగో మనం రైస్ కడిగేసుకొని ఇలాగా మొక్కలు వేసేద్దాం ఈ కుడితిని. ఓకేనా? ఇలా వేసుకున్నామంటే మొక్కలకి మంచిగా బలం, బాగా ఎదుగుతాయి. బోల్డ్ బోల్డ్ కాయలు కాసేస్తాయి, మనకి తినేయచ్చు. ఇదిగోండి రైస్ అయితే పెట్టేసాను. ఇప్పుడు పొయ్యి వెలిగించాలి. మంచి కర్రీ అండి, మటర్ ఫ్రాన్స్ ఎగ్ కర్రీ సూపర్గా ఉంటుంది. నాకు ఇంటుంటేనే అబ్బా ఎప్పుడెప్పుడు తిందామా అనిపిస్తుంది. ఆ ఊహ అది కూడా <laughs> చాలా ఎగ్జైట్గా ఉన్నాను. మీరు కూడా చక్కగా చూసి ట్రై చేయండి. ఇదిగోండి మటర్ ఎగ్ ఫ్రాన్స్ కర్రీ చూసారా? చక్కగా మన బామ్మలు, మన అమ్మమ్మలు, మన నానమ్మలు వండుకునే స్టైల్లో చక్కగా పొయ్యి మీద, కట్టెల పొయ్యి మీద ఇలా కుండల్లో వండుతున్నాను. ఆ పాతకాలపు రోజుల్ని గుర్తు చేసుకోవడం కోసం వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతూ మనకి ఇష్టంగా ప్రేమగా వండి పెట్టేవారు అంత రుచిగా. ఇప్పుడు నేను చక్కగా ఇలా వండి పెట్టాలనుకుంటున్నాను, మీరు తప్పకుండా చూడాలి. మనం ఇక్కడ రైస్ పెట్టుకున్నాం కదండి, ఇక్కడ ఎగ్స్ ఉడకపెడుతున్నాను. ఇదిగోండి, ఇప్పుడు ఇందులో రెండు పుల్లలు ఇందులో పెట్టామనుకో మనకి ఈజీ అయిపోతుంది అనమాట పొయ్యి వెలిగించుకోవడం. అందుకే ఇదిగోండి చూడండి, ఎక్స్ట్రా పుల్లలు పెడుతున్నాను అనమాట ముందే. చూడండి, ఇదిగో ఎగ్స్ చూడండి మనకి ఎంత బాగా ఉడుకుతున్నాయి కదా. పుదీనా రసం కోసం అండి, పుదీనా ఇదిగోండి చక్కగా ఎంత పుదీనా వేస్తున్నాను చూడండి. పుదీనా రసం మీరు ఎప్పుడైనా చేసుకున్నారా? చేసుకోకపోతే కనుక ఇప్పుడు నేను చెప్పిన విధంగా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది పుదీనా రసం. మనకి రైస్ అయిపోయిందండి. ఇప్పుడు వంచేస్తున్నాను. కంగారు అరే పైగా ఇంకోటి గిన్నె లేదు, గింజి పళ్ళెంలో కొంచుతున్నాను. మనం గిన్నె తెచ్చుకునేదాకా అన్నం కూర్చోదు, ఉడికిపోయి మెత్తబడిపోతుంది. కాబట్టి ఇలా పళ్ళెంలో కొంచేస్తున్నాను. అబ్బా గంజి, పలచటి గంజి ఉంటుంది కదా, మనం అన్నం ఉడికేటప్పుడు చక్కగా తాగేవారు అనమాట పూర్వం. అలాగని బలానికి, శక్తి కోసం, నరాల వీక్నెస్ ఉండదని చెప్పేసి ఆ గంజి ఇచ్చేవారు. అది నాకు కూడా వాళ్ళు చెప్తేనే తెలిసినవి అన్నీ కూడాని. నాకు తెలిసినాయి, గుర్తున్నాయి ఇలా చెప్పడం అంటే బాగా ఇష్టం నాకు. పైగా ఈ గంజితోటి తల కూడానండి క్లీన్గా మంచిగా కడుక్కున్నాము అంటే కనుక, అంటే వేడివేడి గంజితో కాదు నేను చెప్తుంటే ఉంచేస్తున్నానని, చల్లారాక మంచిగా ఆ గంజితో తల అది అంటుకుంటే కనుక సాఫ్ట్గా సిల్కీగా చాలా బాగుంటుంది జుట్టు. మనకి ఇది రాదు, డాండ్రఫ్ అవి రావు, తగ్గుతాయి అవన్నీ కూడాని. ఇప్పుడు మనం గంజి అలా వంచేసిన తర్వాత కొంచెం ఆ చెమ్మది పోవడానికి అలా నిప్పుల మీద పెట్టేసామంటే ఒక నిమిషం పాటు మంచిగా నీళ్ళు లోపల ఉన్న గంజంతా ఆరిపోయి పొడి పొడి ఆడుతూ వచ్చేస్తుంది రైస్ అయితే అన్నం మనకి. చూడండి ఇగో మనకి ఎగ్స్ బాగా ఉడికిపోయినాయి, పగుళ్ళు కనపడుతున్నాయి కదా మీకు. ఇప్పుడు ఇది పక్కకు పెట్టేసుకుందాం మనం. ఇగో ఇదిగోండి మనకి రైస్ చూసారా పొడి పొడిలాడుతూ ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడు పక్కకు పెట్టేసుకుందాం. మళ్ళీ అలాగే ఉంచేసామంటే ఏమవుతుంది, ఎక్కువ మగ్గిపోతుంది అనమాట. పక్కకు పెట్టేద్దాం. ఇప్పుడు మనం రసం పెట్టుకుందామండి, పుదీనా రసం. ఇదిగోండి ఇక్కడ ఇలా కుక్కర్ గిన్నె పెట్టాను కదా, అందులో ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేడెక్కే లోపల ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిర్చి కట్ చేసుకొని పక్కకు పెట్టేసుకున్నారంటే మంచిగా త్వరగా రసం పూర్తి చేసేసుకోవచ్చు మనం. ఇదిగోండి మనం రసంలోకి ఒక ఉల్లిపాయ ఇలాగా కట్ చేసుకున్నాను, టమాటాలు ఒక 3, పుదీనా ఎక్కువగా, కలిమాకు, పచ్చిమిర్చి, ఒకే ఒక ఎండుమిర్చి ఉంది, ఇంకా బెల్లం, చింతపండు. ఇప్పుడు తాలింపులు ఇదిగోండి ఇక్కడ మూకుడు పెట్టాను కదా. ఇప్పుడు ఎండుమిర్చి లేవు కదా అని నేను డిక్కం డిక్కమని ఊపుకుండా కొట్టుకెళ్ళి తీసుకురాలేను. మా నాన్నమ్మ అప్పుడు ఏం చేసి తెలుసా, చక్కగా చిన్న నూనె సీసా దగ్గరికి అయ్యి మనం వేసుకుంటాం కదండి, ఆ సీసాతోటి ఒక్క రూపాయి ఆయిల్ కోసం చక్కగా ఇలా ఊపుకుంటే వెళ్ళేది. అది గుర్తుకొస్తుంది బాగా నాకైతే. ఇప్పుడు ఎంత ముద్దుగా చేసుకునేవారు వాళ్ళు పాపం, అన్ని కష్టాలు పడుతూ కూడా చక్కగా వాళ్ళే చక్కగా ఏంటి 5 రూపాయలతో అన్ని సరుకులు తెచ్చేసుకునేవారు. మాకు 5 రూపాయలు కూడా అవసరం లేదు వాళ్ళకి. అది చెప్పాలంటే ఒక్కొక్క ఎనిమిది రూపాయి రూపాయి టీ పొడులు అవి ఉండేవి అప్పుడులోను చక్కగానే భలే. ఇదిగోండి ఆయిల్ కాగింది కదా, కొన్ని మెంతులు, మిరియాలు ఒక స్పూను, జీలకర్ర, ఇదిగోండి సోంపు, ధనియాలు కూడా వేసుకోండి, ధనియాలు ఉంటాయి. ఇప్పుడు ధనియాలు లేవు. ఇదిగో ఒకే ఒక ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఇంకా ఉల్లిపాయ మనం కట్ చేసాం కదా, అది ముందు వేయించేసుకుందాం వేసుకొని.
ఇవి కొంచెం కలర్ వచ్చినాయి అనుకోండి, ఉల్లిపాయ లైట్ బ్రౌన్ కలరు, ఆ స్మెల్ అది ఫ్లేవర్ బాగుంటుంది రసంలోకి. ఇప్పుడు ఇవి వేగినాయి కదండి, అందులో కలిమాకు, పుదీనా కూడా వేసుకొని చక్కగా వేయించేసుకుందాం మనం. ఇది కొంచెం మగ్గాక అప్పుడు టమాటాలు వేసుకుందాం. చూసారా ఆకుకూర కదా పట్టుమని ఎలా మగ్గిపోయిందో, అది వాటర్ ఉంటుంది, వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది అందులో. ఇదిగోండి ఇప్పుడు టమాటాలు కూడా వేసేస్తున్నాను. కొంచెం మగ్గనిద్దాం మనం టమాటాలు. ఇప్పుడు మనం ఈలోగా అక్కడ టమాటాలు చక్కగా మగ్గుతున్నాయి కదండి, అవి మగ్గే లోపల నేను ఏం చేస్తున్నానంటే ఇక్కడ ఎగ్స్ని ఒలుచుకొని పక్కన పెట్టుకుంటే పని అయిపోతుంది కదా. ఇలా ఒలుచుకుందాం. ఇదిగో చూడండి ఎంత బాగా ఉడికినాయో. మీకు డౌట్ వస్తుంది ఉడికినాయా లేదా అని చెప్పేసి. ఇదిగోండి మంచిగా ఇదిగో ఇవన్నీ మనకి టమాటాలు అవి కూడా మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు అందులో వాటర్ వేసేసుకుందాం. మనకి ఎంత రసం కావాలో చక్కగా అన్ని నీళ్ళు అలా వేసుకోండి. ఇప్పుడు అందులో మనం చింతపండు పులుపు కోసం, ఇంకా బెల్లం. నేనైతే రసం కంపల్సరీ బెల్లం వేస్తానండి, మీకు కావాలంటే వేసుకోండి, లేకపోతే లేదు.
పసుపు.
ఇదిగో కల్లుప్పు అంతే,
పసుపు.
పసుపు. ఇగో పసుపు. ఇప్పుడు ఇది బాగా మరగాలి మనకి చక్కగా, దాని పని అది చూసుకుంటుంది. ఇప్పుడు మనం మంట పెడితే చాలు. ఇలాగా మూత పెట్టేద్దామే. ఈ పక్కన మనం ఇప్పుడు చక్కగా మటర్ ఫ్రాన్స్ ఎగ్ కర్రీ చేసేసుకుందాం. ఇప్పుడు అయితే ఇదిగోండి గుడ్లు ఉడకబెట్టాను కదా, ఆ గిన్నెని శుభ్రంగా కడిగేసి ఇప్పుడు అందులో కూర చేసుకుందాం. ఇప్పుడైతే ఇటువైపు కూడా పొయ్యి రాజేసి ఇది పెట్టేసాను. నేను ఉల్లిపాయలు కట్ చేయడం మర్చిపోయాను, ఇప్పుడు అవి కూడా కట్ చేసుకోవాలి అంటే అన్ని ఫాస్ట్గా. చూసారా, ముందు కోసుకొని పెట్టుకోకపోవడం మర్చిపోవడం వల్ల ఇంత ఫాస్ట్గా చేయాల్సి వస్తుంది. ఇప్పుడు మనకి ఆయిల్ వేడెక్కిందండి, కొంచెం పసుపు అలా వేస్తున్నాను. ఇప్పుడు ఎగ్స్ని ఇలాగా మనకి పేలకుండా ఆయిల్లో వేస్తే ఇగో ఇలాగా హోల్స్ పెట్టుకోవడం, చిన్న చిన్న ఇలాగా గుచ్చుకుంటే ఈ పెంకుతోటి పేలవు.
ఇవ్వండి, ఇప్పుడు మనకి చక్కగా ఇవన్నీ కూడా కొంచెం లైట్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాం మనం. రసం చూసారా ఎలా మరిగిపోతుందో? మనకి గ్యాస్ మీద కన్నా ఫాస్ట్ మంచిగా. గుడ్డు చూపు. ఇప్పుడు ఇవి వేగినాయండి, తీసేసుకుంటాను.
కింద నుంచి సరిగ్గా సామాన్లు ప్లేట్లు అయితే తేలేదు.
అదేం కాదు, మనం ఏదంటే అది వాడుకోవచ్చు. మనం ఇంట్లో కుక్కర్లు కొట్టి టక్కు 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 కొండలు కొడితే పటక్కమంటే చాలా కేర్ఫుల్. ఇప్పుడు రొయ్యలు వేసుకుందామండి. అందులో రొయ్యలు కాదు, ముందు మనం రొయ్యలు వేసామనుకోండి వాటర్ వచ్చేస్తుంది, ఉల్లిపాయలు వేగవు. ముందు ఉల్లిపాయ పచ్చిమిర్చి వేపుకుందాం. ఇగో మనకి పచ్చి రొయ్యలోంచి వాటర్ అనేది వస్తుంది కాబట్టి చక్కగా ఉల్లిపాయలకి అది పట్టి బాగుంటుంది. ముందు ఉల్లిపాయలే వేపుకోవాలి. ఇప్పుడు ఇవి బాగా ఏగనిద్దాము. ఇప్పుడు మనకి రసం మరుగుతుంది కదండి, ఇందులో ఉప్పు తీపి అన్ని పులుపు సరిపోయినా లేదో చూసుకోండి. అవి సరిపోతే కనుక ఒక అంగుళం వరకు చక్కగా మరగాలి, కిందకి తలగాలన్నమాట వాటర్ అన్నది. అప్పుడే మనం పుదీనాలోంచి అవన్నీ కూడా రసాలన్నీ దిగి చాలా రసం అనేది బాగుంటుంది. ఏదో మరిగిపోయిన వెంటనే పక్కకి దించి పెట్టేయడం కాదు, సరేనా? మంచిగా మరగనివ్వాలి. ఇవ్వండి, మనకి ఉల్లిపాయ వేగింది కదా, ఇప్పుడు రొయ్యలు అందులో వేసేసుకుందాం. ఇదిగో పచ్చి రొయ్యలు. ఇప్పుడు రొయ్యల్లోంచి మనకి వాటర్ అనేది వస్తుంది మంచిగా. ఈ ఉల్లిపాయలకి అది కూడా బాగా పట్టుకుంటుంది. చాలా మంది ముందు ఏం చేస్తారంటే వాటర్ని ఆయిల్లో వేపేస్తే వాటర్ అది వస్తుంది కదా, బాగా ఎగరపెట్టేసి తర్వాత ఉల్లిపాయలు వేసి వేపుతారు. అలా కాదు, ఉల్లిపాయలు వేపిన తర్వాత రొయ్యలు వేయండి. అప్పుడు ఆ రొయ్యల్లోంచి వచ్చిన వాటర్ అంతా ఉల్లిపాయలకి అది పట్టుకుని టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇవి ఇంకా మనకి మగ్గుతూ ఉంటాయండి. ఇందులో మనకి తగినంత అల్లం పేస్ట్ ఇందులో వేసుకున్నామంటే చక్కగా అల్లం పేస్ట్ అది కూడా బాగా వేగి మంచి ఫ్లేవర్ అది వస్తుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. మనకి ఇవి మగ్గినాయండి. ఇప్పుడు ఇందులో ఇగోండి మటన్ వేసేసుకుందాము. బఠానీలు చక్కగా మనకి ఇప్పుడు నేచురల్ బఠానీ అనమాట, ఇది చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి.
కొంచెం కలిమాకు కూడా ఇలాగా కడిగేసుకొని శుభ్రంగా ఇందులో వేసేసుకోండి. ఇప్పుడు అన్నీ కలిపి బాగా మగ్గుతాయి. ఇదిగో లుక్ చూడటానికి ఎంత బాగుందో చూడండి కదా, సూపర్గా. టేస్ట్ కూడా వేరే వేరే లెవెల్ ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవి మనకి మగ్గుతాయి. ఇక్కడ రసం చూడండి, ఆల్రెడీ మరిగిపోయింది. ఇది పక్కకు పెట్టేస్తాను. టేస్ట్ చేశానండి, వేరే లెవెల్ రసం అది అద్భుతం. నేను మూత పెట్టేసానండి, ఒక 2-3 నిమిషాలు అవుతుంది, ఎందుకంటే బాగా మగ్గుతుంది కదా అని చెప్పేసి. ఇప్పుడు తీసి చూద్దాము. వేడిగానే ఉంది, జాగ్రత్తగా ఉండాలి. ఇగో చూసారా, మనకి ఎంత మంచి స్మెల్, చాలా బాగుందండి.
మూత తీయగానే ఎంత మంచి స్మెల్ వచ్చిందో.
ఇదిగో చక్కగా మగ్గినాయి కదా. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు, ఒక స్పూన్ పసుపు వేసుకోండి. కారం మీరు ఎంత కారం స్పైసీ తినగలుగుతారో దానికి తగ్గట్టుగా వేసుకోండి, ఓకేనా? నేను అయితే 2 స్పూన్లు వేస్తున్నాను. అలాగా ఒక్కసారి మళ్ళీ కలిపేసుకుందాం. ఇదిగోండి, కారం వేసిన తర్వాత ఇలా ఒక నిమిషం పాటు మగ్గబెట్టాను చూడండి, అసలు కలర్ఫుల్గా రొయ్యలు కూడా పెద్ద పెద్దవి మంచిగా. ఇప్పుడు ఇందులో మనం కొంచెం ఒక 2 గ్లాసులు, అంటే మనం మామూలుగా కుక్కర్ అలాంటివి కాదు కదా, అందులో అయితే కొంచెం వాటర్ వేసుకొని మగ్గబెట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఒక 2 గ్లాసులున్నర వేసినా పర్వాలేదు, ఉడకాలి కదండి దగ్గరికి. అన్నీ ఇలా వేసుకొని మంచిగా ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ లోపల ఏం చేయాలంటే ఇలాగే వాటర్ వేసేసి మా నాన్నమ్మ అయితే ఏం చేసింది, చక్కగా మూత పెట్టేసి ఇప్పుడు ఇందులోకి మసాలాలు అవి కావాలి కదా, అల్లం పేస్ట్ అవి కూడా ముందు వేసేవారు కాదు, నూనెలో వేపేవారు కాదు అప్పుడు. అప్పటికప్పుడు ఇలా కూర ఉడుకుతూ ఉండగా వెళ్ళి ఇంత అల్లం ముక్క, ధనియాలు, జీరా అన్నీ కూడా సంఖ్యల మీద గబగబా నూరేసుకొని చక్కగాని వచ్చి అది ఉడుకుతూ ఉంటుంది. ఈలోగా నూరుకుని వచ్చి గబగబా వచ్చి వేసేయడమే అందులో, అలా ఉండేది. ఇప్పుడైతే మనం అల్లం పేస్ట్ వేసాం కాబట్టి మనకి ఏమేమి కావాలంటే అందులో స్పైసెస్ చూడండి. ఇదిగో ధనియా పౌడర్, జీరా పౌడర్ నేను ఆల్రెడీ ముందే ఆడిపెట్టుకుని ఉంచుకున్నాను కాబట్టి ఇలా తెచ్చుకున్నాను. గరం మసాలా పౌడర్ ఇది నేను ఇంట్లోనే ఆడిందండి. లవంగాలు, దాల్చిన చెక్క, సాజీరా, ఇలాచి అన్నీ కలిపి ఇలా మెత్తగా పౌడర్ చేసుకున్నాను. ఇంకా ఇగోండి గసగసాల పౌడరు, ఇది కొంచెం సాల్ట్ వేసి ఇందులోనూ మెత్తగా ఆడాను అనమాట గసగసాలని. ఇవన్నీ కూడా కంపల్సరీ ఉండాలి ఇంట్లోయే. నేను బయట ఏమీ వేయకుండా చక్కగా ప్యాకెట్లు అలాంటివి ఇంట్లో ఇలా వేసి వంట చేసుకున్నామంటే చాలా బాగుంటుంది, సూపర్ టేస్ట్ ఉంటుంది. చూడండి కొత్త కొత్తలు ఆడిపోతుంది మన కూర అయితే. ఇదిగో ఇప్పుడు మనకి ఇది ఉడుకుతుంది కదండి, ఇందులో ధనియా పౌడరు, జీరా పౌడరు, గరం మసాలా పౌడరు, ఇంకా గసగసాల పౌడరు ఇవన్నీ కూడా ఇందులో వేసేస్తున్నాను ఇప్పుడే. ఇప్పుడు ఇందాక మనం ఉప్పు వేసుకోలేదు కాబట్టి కొంచెం ఉప్పు కూడా వేసుకుందాము. చూసుకొని వేసుకోండి రుచికి తగ్గట్టుగా, ఎందుకంటే ఆల్రెడీ గసగసాల నేను కొంచెం ఉప్పు వేసాను నూరేటప్పుడు. ఒక 2-3 నిమిషాలు ఇది ఉడకనిద్దాము, తర్వాత మనం వేరే పని ఉంది దీంతో. ఇప్పుడు మనం గరం మసాలా అవి వేసి ఒక 2 మినిట్స్ అవుతుందండి, తీసేస్తున్నాను. ఎందుకంటే మనం ఇంపార్టెంట్ అయింది ఒకటి, ఇదిగో చూసారా ఎగ్స్ వేసేయాలి, ఎందుకంటే ఆ కర్రీలో ఉన్నదంతా కూడా మసాలా అది కారం అన్నీ కూడా ఇట్లా పట్టుకుంటాయి కదా, ఇవన్నీ కూడా ఇందులో వేసుకోవాలి.
మూత తీస్తున్న ప్రతిసారి ఆ స్మెల్
గుమాయించేస్తుంది కదా, చాలా బాగుందండి నిజంగా. పొయ్యి మీద చేసుకునే వంటలు చాలా బాగుంటాయి. ఆ మనం వండుకునే ప్రతి ఫ్లేవర్ చక్కగా మూత తీయగానే గుప్పమని కొట్టేస్తుంది, శుభ్రంగా మంచిగా చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది మనకి. చూసారా ఎగ్స్లో ఉన్న ఆయిల్ ఇలా వేస్తున్నాను, ఎంత చేద్దామన్నా రావట్లేదు. ఎలా ఉంది చూడటానికి భలేగా ఉంది కదా, టేస్ట్ కూడా ఇంకా ఇంకా వేరే లెవెల్ ఉంటుంది. ఇప్పుడు ఇంకా ఉడకనిద్దాం దగ్గరికి వచ్చేదాకా. ఇప్పుడు మనం ఇక్కడ కూర్చొని ఇంత హాయిగా ఇలాగా నేను వంట చేయగలుగుతున్నాను అంటే అండి మాదు ఎలా అంటే, ఇదిగో చూసారా టెంట్ అవి కూడా ఎంత బాగా కట్టిందో, నీడ వచ్చేటట్టు ఇబ్బంది లేకుండా. ఇదిగో నీడ ఉంది కాబట్టి హాయిగా కూర్చొని ఇక్కడ వండగలుగుతుంటా, లేదంటే ఫుల్ ఎండ వచ్చేస్తుంది అసలు, చాలా ఎండ అండి బాబు. మనకి ఇక ఈ సైడ్ నుంచి కూడా ఎండ వస్తుందని ఇదంతా కూడా కట్టింది. ఇదిగోండి మనకి కూర అయితే రెడీ అయిపోయింది, ఉప్పు అది కూడా చూసుకున్నాను. ఇప్పుడు గ్రేవీ అన్నది మనకి దగ్గరకు వచ్చేసింది, ఇదిగో ఇలా ఉంది కానీ ఇంకా దగ్గర పడిపోతుంది. నేను ఈ స్టేజ్లో ఏం చేస్తున్నానంటే మంట ఉంచట్లేదు, నిప్పుల మీద ఇంకా ఉంచుతాను, అది ఉడుకుతుంది. కొంచెం ఈ పుల్ల మీద ఇలా వాటర్ వేసుకున్నామంటే ఆ నిప్పుల మీద మగ్గిపోతుంది. ఇదిగో ఈ పుల్ల ఆపేసి పక్కకు పెట్టానండి, ఆ నిప్పుల మీద అలా మగ్గిపోతుంది. ఇప్పుడు అందులో కొంచెం కొత్తిమీర వేసుకుందాం, ఇంతే. పొగ పొగ ఆ నిప్పుల మీద అలా మగ్గుతూ ఉంటది, అలా వదిలేసాము అంటే. ఇక్కడ మనకి కూర రెడీ అయిపోయిందండి, చూడండి. చూసారా నిప్పుల మీదే చక్కగా మగ్గుకుంటూ అలాగా దగ్గరకు వచ్చేస్తుంది అనమాట కూర. ఇదిగోండి మనకి ఇక్కడ రసం కూడా రెడీ. ఇప్పుడు వేడి వేడిగా రసం, మటర్ ఫ్రాన్స్ ఎగ్ కర్రీ, ఇంకా రైస్ తినేద్దాం నడిచండి. ఇదిగోండి కర్రీ చూసారా, కూర మటర్ ఎగ్ ఫ్రాన్స్ కర్రీ చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు మా వారికి అయితే పెట్టేస్తున్నాను, తిని ఎలా ఉందో చెప్తారు.
ఎలా ఉంది టేస్ట్ చెప్పండి, ఎలా ఉంది?
కొండలో వండినందుకు డిఫరెన్స్ కనపడుతుంది, చాలా బాగుంది.
పొయ్యి మీద మనం కుండలో వండింది, పొయ్యి మీద వండింది అంతా. నీకు కూడా పెట్టించేస్తున్నారమ్మా మధు?
నేను పెట్టుకుంటాను.
ఓకేనా? ఇదిగో.
ఊళ్ళో వండుతా చూడు.
మరి కట్టెల పొయ్యి మీద వండితే అదే ఉంటుంది, బాగుంటుంది కూడా.
చాలా బాగుంది.
చాలా చాలా బాగుందండి కూర అయితే, అదిరిపోయింది. ఎలా ఉందండి? సూపర్ టేస్ట్ ఉంది. చూసారా ప్రాన్ కూర వేరే లెవెల్ టేస్ట్ కూడా. చక్కగా మనం పొయ్యి మీద వండిన తర్వాత ఆ టేస్ట్ అది కూడా చాలా డిఫరెంట్గా ఉంది, చాలా బాగుంది.
చాలా చాలా బాగా కుదిరింది.
అదిరింది కూర అయితే, అదిరిపోయిందండి మంచిగా, చాలా బాగుంది. ఇంకా మా వారు రసం అడుగుతున్నారు, కూరతో తినేసాం. పుదీనా టమాటా రసం చూసారా, ఇలా వేసుకొని కాలుతుంది. చాలా బాగుంటుంది రసం, సూపర్గా ఉంది. మీరు తప్పకుండా ఈ రెండు ఐటమ్స్ కూడా ట్రై చేయాలి.